ఆనియన్ అయిపోతే మనం త్వరగా ఈ సభని ప్రారంభించుకుందాం. ఈ నుడా రేపటి నుంచి మన nellore అభివృద్ధి పదంలో దడదడ.
నేనే డైరెక్షన్ వస్తుంది ఫోన్.
సీనన్న మాట్లాడబోతున్నారు. ఇక్కడ ఎవరు వర్కర్స్ ఎవరు?
జగన్మోహన్ రెడ్డి దెబ్బ అందరూ భయపడితే మూడో రోజే ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మీ అందరి సహకారంతో పోరాటం చేసిన వ్యక్తిని నేనే అని చెప్పి మనం చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు చెప్పారు, మన కోటపూరి గారు చెప్పినట్టు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలతో మాట్లాడేటప్పుడు శ్రీనివాసుడు చూసి నేర్చుకోండి, ఎన్ని కేసులు పెట్టినా భయపడటం లేదు. అరవై నాలుగు కేసులు ఉన్నాయి నా మీద, రాష్ట్రంలో నెంబర్ వన్. ఇప్పుడు వచ్చాడు ఎంపానల్ కూడా మొత్తం పరంధామన్న అన్ని కేసులు ఎప్పుడూ భయపడలేదు. ఎందుకో తెలుసా? ఈ రోజు ఆ పేరు నాకు వచ్చిందంటే నా వెనుకున్న నా మిత్రులు, నా తమ్ముళ్ళు, మీ అందరి ఆశీస్సులు అని చెప్పి కూడా నేను ఆ ఈరోజు మనవి చేస్తున్నా. చెప్పారు కొంతమంది మా వయసులు బయటికి రారు, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటారు, ప్రతిదీ గమనిస్తారు. ఎలక్షన్ అప్పుడు వాళ్ళ సత్తా చూపుతారు ఎవరికి వేయాలని అంటే. ఈరోజు రాష్ట్ర వయసులంతా కూడా తెలుగుదేశం పార్టీని గెలిపించారు అని చెప్పి మనం చేస్తున్నా. ఎక్కువ పాత్ర మీ వయసు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు అన్నీ చూస్తారు, అటు కరోనాలో ఏం జరిగింది, ఇంకో దాంట్లో ఏం జరిగింది, ఇవన్నీ కూడా చూస్తారు. అందుకే మీ వ్యాపారస్తులు చెబుతున్నా, ఏ రోజు కూడా మిమ్మల్ని ఒక్క పైసా కూడా నేను అడిగే సందర్భం లేదని కూడా మనం చేస్తా ఉన్నా. మీ వ్యాపారస్తులకి అందరిలాగా ఒక ఆఫీసర్లు పంపించాం, మిమ్మల్ని బెదిరించాం, మిమ్మల్ని లోన తీసుకొని మీకు డబ్బులు సగం నేను, సగం అధికారులు తీసుకునే అలవాటు నాకు లేదని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. ఒక్కటైతే వాస్తవం, వ్యాపారస్తులకి ఎప్పుడు తోడుగా ఉంటా.
నిజంగా చెప్పాలంటే ఒక యజమాని ఇంటికి ఒక కుక్క విశ్వాసంగా ఎలా కాపలా ఉంటుందో మీ వ్యాపారస్తులందరూ కూడా అలాగే నేను కాపలా ఉంటానని కూడా మనం చేస్తున్నా. ఎప్పుడు మంచి పేరు తెచ్చుకోవాలంటే చాలా రోజులు అవుద్ది, చెడ్డ పేరు తెచ్చుకోవాలంటే ఒక్కరోజు చాలు. ఈ మాట ఎందుకు చెప్పారంటే ఏదో రేపు ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తుంది, నాకేదో టికెట్ వస్తుంది అని చెప్పడం వల్ల ఇంకా నాలుగున్నర సంవత్సరం ఉంది. అప్పటికి ఇంకో సీట్ nellore లో పెరుగుద్ది. ఎవరు అవుతారో ఎవరు పోతారో నాకు తెలియదు. నాకైతే నాకు ఎంపీ కూడా ఇక్కడ ఉన్నాడు. చిన్నప్పటి నుంచి ఎమ్మెల్యే కావాలని కోరికైతే ఉంది. అబద్ధం ఎందుకు చెప్పాలి, కోరికైతే ఉంది నాకు. సరే, ఏదో ఒక్కొక్కసారి ఒక రకంగా పోద్ది. కానీ నుడాలో చాలా చేయొచ్చు. ఈరోజు నారాయణ గారు nellore nellore టౌన్ ని ఒక పచ్చదనం పరిశుభ్రంగా చేయాలనుకుంటున్నారు. ఆయన బాటలో నడిచి ఎన్నో పార్కులను నేను కట్టిస్తాను, పచ్చదనం పరిశుభ్రత ఎలా ఉంటుందో చూపిస్తాను.
శుభమస్తులో ఆనందపరిచే పండుగలు, ఆశ్చర్యపరిచే బహుమతులు, అమోఘమైన ఆఫర్లు, డిజైన్లు. శుభమస్తులో క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు అదృష్టమే అదృష్టం. వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది ప్రతిరోజు జరిగే డ్రాలో రోజుకో స్కూటర్, బంపర్ డ్రాలో రెండు స్విఫ్ట్ డిజైర్ కార్లు గెలుచుకునే అవకాశం. రెండు లైట్ వెయిట్ పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై, రెండు పోచంపల్లి శారీస్ పన్నెండు వందలు, మూడు మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు మెన్స్ ఫార్మల్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు అరవింద్ జోడి ప్యాక్స్ వెయ్యి రూపాయలు, మూడు డిజైనర్ ప్లాజో సెట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. Shubhamastu shopping mall, V R C centre, Nellore.